వరల్డ్ వైడ్గా క్రిప్టోకరెన్సీ, ఎన్ఎఫ్టీస్ అంటే నాన్ ఫంజిబుల్ టోకెన్లు, ఇవి ఒక కొత్త ఫైనాన్షియల్ వింగ్గా గుర్తింపు పొందుతున్నాయి. ఇప్పుడు ఈ టెక్నాలజీ చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. అయితే 2025లో వాటి ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకుందాం. ప్రజెంట్ వరల్డ్లో క్రిప్టో కరెన్సీది క్రూషియల్ రోల్. బిట్‌కాయిన్, ఎథీరియం లాంటి క్రిప్టో కరెన్సీలు ఎక్కువగా trending లో ఉన్నాయి. Decentralized finance, central banks digital currency ఇవి జస్ట్ ఇప్పుడిప్పుడే గ్రో అవుతున్నాయి. ఈ సెక్టార్లో రోజు రోజుకి ఇన్వెస్ట్మెంట్లు పెరుగుతుండటంతో చాలా బిజినెస్లు అండ్ ఫైనాన్షియల్ ఆర్గనైజేషన్స్ కూడా ఈ క్రిప్టో కరెన్సీని యాక్సెప్ట్ చేస్తున్నాయి. ఈ ఎన్ఎఫ్టీస్ డిజిటల్ ఆస్తులను కొనుగోలు చేసేందుకు, విక్రయించేందుకు కొత్త మార్గాల్ని కనిపెట్టాయి. ఆర్ట్స్, కలెక్షన్స్, గేమింగ్ రంగంలో ఈ ఎన్ఎఫ్టీస్ వ్యాప్తి అనేది బాగా పెరిగిపోయింది. కొన్ని ఫేమస్ బ్రాండ్స్ ఈ ఎన్ఎఫ్టీస్ ద్వారా వాటి బ్రాండ్ని బాగా ప్రమోట్ చేసుకుంటున్నాయి. అయితే ఈ క్రిప్టో కరెన్సీ అండ్ ఎన్ఎఫ్టీస్లో కూడా చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. ఎన్ఎఫ్టీస్లో కూడా కంట్రోలింగ్ ఫ్యాక్టర్స్, అట్లాగే ద్రవ్యోల్బణం లాంటి ఇష్యూస్ మొత్తం వరల్డ్ వైడ్గా చర్చకు దారితీస్తున్నాయి. Gaming, real estate, entertainment sectors కూడా ఈ ఎన్ఎఫ్టీస్ విస్తరించే అవకాశం ఉందని చెప్పేసి చాలామంది ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు. ఈ రెండు విభాగాలు క్రిప్టో కరెన్సీ అండ్ ఎన్ఎఫ్టీస్ ఇవి ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో చాలా తొందరలోనే క్రూషియల్ రోల్ ప్లే చేస్తాయని చెప్పేసి ఎక్స్పర్ట్స్ చాలామంది అభిప్రాయపడుతున్నారు. ప్రజలు కూడా ఈ రంగాల్లో పెట్టుబడి పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అందుకే ఈ టెక్నాలజీస్ ఫ్యూచరు చాలా ఎఫెక్టివ్గా ఉండబోతుంది.